भारत माता की जय। నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర నాయకత్వం, నరేంద్ర నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం, రాకేష్ అన్న నాయకత్వం, రాకేష్ అన్న నాయకత్వం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నేడు డొంకేశ్వర్ మండలంలో ఎమ్మెల్యే గారికి పాలాభిషేకం చేయడం చాలా శుభదాయకము. మరి ఎమ్మెల్యే గారు గెలుపొందిన నుంచి ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్ శాంక్షన్ అయ్యే వరకు ఎన్నో సందర్భంలో ఆర్మూర్ మీటింగ్లో కావచ్చు, ఆర్మూర్ అసెంబ్లీకి సంబంధించిన నందిపేట మండలంలో కావచ్చు, ఆలూరు మండలంలో కావచ్చు, అనేక గ్రామాలల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ విషయంలో రాజీ పడకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మీరు ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రి అయినారో, నీకెంత గెలుపున్నదో ప్రజల నుంచి, నేను కూడా అదే ప్రజల నుంచి గెలిచినాను. కాబట్టి ఖచ్చితంగా నా అసెంబ్లీకి ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేస్తావా, లేదంటే చలో కొడంగల్ అని చెప్పి పిలుపునియ్యన్న అని వచ్చి ఆర్మూర్ అసెంబ్లీలో ఉన్న నాయకులమందరం వచ్చి కొడంగల్లో కూర్చుంటాము, నువ్వు గిన స్కూల్ మంజూరు చేయకపోతే అని చెప్పి గట్టి పట్టుదలతోని రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒప్పించి గట్టిగా ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేయడానికి ఆయన శాయశక్తులా కష్టపడినందుకు వారికి, ఎమ్మెల్యే గారికి ఈరోజు పాదాభివందనం చేస్తున్నాము ఆర్మూర్ అసెంబ్లీ తరపు నుంచి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మహారాష్ట్రలో ఘన విజయం సాధించిన భారతీయ జనతా పార్టీకి అక్కడి ప్రజలు పట్టం కట్టినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ జై.
నేడు భారతీయ జనతా పార్టీ డొంకేశ్వర్ మండల్ అధ్యక్షులు సురేందర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఎమ్మెల్యే గారి, గౌరవనీయులు ఎమ్మెల్యే రాకేష్ అన్న గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది మండల కేంద్రంలో. వారు ఎన్నికల్లో గెలిచిన తర్వాత నా ప్రాంతం సంక్షేమం, అభివృద్ధి దిశగా ముందుండాలి, ఇక్కడ ఈ ప్రాంతం విద్యలో కానివ్వండి, వైద్యంలో కానివ్వండి, బ్రహ్మాండంగా ఉండాలని ఒక సంకల్పంతో వారు ఈ నిజామాబాద్ నుంచి పడితే హైదరాబాద్ దాకా సంబంధిత ముఖ్యమంత్రుల చుట్టూ, ఉప ముఖ్యమంత్రుల చుట్టూ, అధికారుల చుట్టూ, మంత్రుల చుట్టూ వారు తిరుగుతూ ఉండి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు మంజూరు చేసినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్లో మన ఆర్మూర్ ప్రాంతానికి కూడా మంజూరు చేయడం చాలా అభినందనీయం. ఈ కృషి పైడి రాకేష్ అన్న గారు, మన ఎమ్మెల్యే గారి కృషి ఫలితమే ఇదైందని చెప్పక తప్పదు. వారు గెలిచిన తర్వాత ఒక సంక్షేమ మార్గంలో, ఒక అభివృద్ధి బాటలో ఇక్కడ నీతివంతమైన పాలన అందించాలని ఒక సంకల్పంతో వారు వెళ్తా ఉన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి కానీ కొన్ని వేల సార్లు, కొన్ని వేల సార్లు కూడా వారు ప్రశ్నించడం జరిగింది. నీ ప్రాంతానికి ఏ విధంగా అయితే అభివృద్ధికి నిధులు తీసుకెళ్తున్నావో, నా ప్రాంతానికి కూడా అదే విధంగా అభివృద్ధికి నిధులు ఇవ్వాలా. నా ప్రాంతం కూడా విద్యాపరంగా, వైద్యపరంగా, అభివృద్ధి పరంగా చాలా వెనుకబడ్డది. కాబట్టి మీరు ఖచ్చితంగా నిధులు ఇచ్చిందాక నేను నిన్ను నిద్రపోనీయా, నేను నిద్రపోనా అని ఒక ఉడుం పట్టుతో పట్టి ఈరోజు ఇంటిగ్రేటెడ్ పాఠశాల తీసుకురావడం చాలా అభినందనీయం. వారికి పేరు పేరున ఈ డొంకేశ్వర్ మండల తరఫున, మండల ప్రజాప్రతినిధుల తరఫున, ఈ పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
రాకేష్ అన్న నాయకత్వం.